ఇల్లు అంటే ముఖ్యంగా జగిత్యాల పట్టణంలోని పేద ప్రజలకు వారి కల అయిన సొంత ఇల్లు ప్రభుత్వ పరంగా కట్టించి, మరి ఇల్లు కట్టేయగానే కాదు, వారికి కావాల్సిన మౌలిక సదుపాయాలన్నీ ఉన్నప్పుడే వారు హాయిగా జీవిస్తారనే ఉద్దేశంతో గౌరవ శాసనసభ్యులు గారు గత రెండు నెలల క్రితం మనం ఇక్కడ అంగన్వాడీతో పాటు ప్రాథమిక పాఠశాల మరియు ఆరోగ్య కేంద్రాన్ని ప్రారంభించుకున్నాం. అయితే ముఖ్యంగా భావి బాల బా ఈ ఈ నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు కాబట్టి వారు ఆరోగ్యంగా, ఉల్లాసంగా, వికాసంగా వారు జీవించినప్పుడు మంచి సమాజం ఏర్పడుతుందనే ఉద్దేశంతో వారికి పోషణతో పాటు కూడిన విద్యను అందించాలనే లక్ష్యంతో ఏర్పాటు చేయబడిన మా ఐసిడిఎస్ ద్వారా ముఖ్యంగా తల్లి గర్భం దాల్చినప్పటి నుండి పిల్లలు పుట్టిన తర్వాత మళ్ళీ ఐదు సంవత్సరాల వరకు ఆ యొక్క ప్రాయం అనేది ముఖ్యమైన, చాలా మన మనిషి జీవితంలో ముఖ్యమైన ఘట్టం కాబట్టి మరి ప్రతి వెయ్యి పౌరులకి ఒక అంగన్వాడీ కేంద్రం ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఐసిడిఎస్ని ఏర్పాటు చేసింది. దానిలో భాగంగా మరి ఇక్కడ ఐదు వేల ఇండ్లు ఉన్నాయి కాబట్టి ప్రస్తుతం పదిహేను వందల మంది పదిహేను వందల గృహాలు ఆక్యుపై చేసుకున్న సందర్భంలో కొత్తగా అంగన్వాడీ కేంద్రాలు ఇయ్యలేని పరిస్థితిలో గౌరవ శాసనసభ్యులు గారు వారు కష్టపడి ఇక్కడ మూడు అంగన్వాడీ కేంద్రాలు మంజూరు చేయించడానికి కృషి చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ మరి.
మనకు కాలనీ అర్బన్ కాలనీలో అనేకమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించినటువంటి సౌకర్యాలు ఏవైతున్నాయో అవి క్రమంగా క్రమంగా కల్పించడం అనేవి జరుగుతుంది. ఇప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా నివాసం ఉన్నటువంటి వాళ్ళు డ్రైనేజ్కి సంబంధించినటువంటి ఇష్యూస్ కానీ ఇంకా లైట్స్కి సంబంధించినటువంటి ఇష్యూస్ కూడా దృష్టికి తీసుకురావడం జరిగింది. మున్సిపల్ పరంగా వాటిని పరిష్కరించడానికి సత్వరం చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా పిల్లలకి ఇక్కడ ఉన్నటువంటి దాదాపు పదిహేను వందల వరకు అక్యుపెంట్స్ ఉన్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి ఈ చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఈ అంగన్వాడీ సెంటర్లు ప్రభుత్వం తరపున ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ కూడా చిన్నపిల్లలకి ఖచ్చితంగా ప్రభుత్వం తరపున పోషకాహారంతో కూడినటువంటి ఆహారం అందిస్తారు కాబట్టి ఈ అంగన్వాడీ సెంటర్స్కి పంపించి అలా నమోదు చేయించేసి సెంటర్స్ ఇచ్చేటువంటి సర్వీస్ని అందరూ కూడా ఉపయోగించాల్సిందే కోరుకుంటూ ప్రభుత్వం తరపున ఇక్కడ కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు కల్పించడానికి కూడా మనం తగు చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఎంత సంతోషం అనిపిస్తుందో అంత టెన్షన్ కూడా ఉంటుంది. టెన్షన్ ఎందుకు ఉంటుంది అంటే, ఒకవైపు ఏమో సంతోషం, రాష్ట్రంలో ఎవ్వరు ఇయ్యలేనన్ని ఇండ్లు పేదవాళ్ళకి ఇచ్చిననే సంతోషం. రెండవది టెన్షన్ ఎందుకంటే ఇంత పెద్ద కాలనీ కట్టినప్పుడు వసతులు చేయడం అనేది అనుకున్నంత ఈజీ కాదు. ఎందుకంటే ఒక డాక్టర్గా ఒక ఇరవై ఏళ్ళ కింద టిఆర్ నగర్లో హెల్త్ క్యాంపు పెట్టినప్పుడే నేను చూసిన పేదవాళ్ళకు కట్టిన ఇండ్ల సముదాయంలో వసతులు చేయాలంటే ఎంత కష్టం అనేది. ఇప్పుడు డ్రైన్లు లేకుండే, రోడ్లు లేకుండే, అట్లాంటివన్నీ కూడా మనం టిఆర్ నగర్ చూసినాం. మరి ఆ చిన్న కాలనీకి అంత సమస్య ఉంటే ఇక ఇన్ని వేల ఇండ్లు, ఒక రాయికల్ అంత పట్టణం, ఇది ఐదు వేల ఇండ్లు అంటే ధర్మపురి కంటే పెద్దది. అంత పెద్దది నిర్మించినప్పుడు ఖచ్చితంగా సమస్యలు ఎక్కువ ఉంటాయని చెప్పి కూడా తెలిసి మరి నిరంతరం మీకోసం పనిచేస్తూ అప్పుడు ఈ గ్రామంలో ఉంటే పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారితో మాట్లాడి గతంలో దాదాపు రెండు వేల ఎనిమిదిలో మొదలుపెట్టిన ఇందిరమ్మ ఇల్లు మనం చూసాం. కానీ ఇటు దాటడానికి కూడా కలవాటు చక్కగా లేకుండే, రెండు అక్కలు కూడా పెద్ద పెద్ద బ్రిడ్జ్లు కట్టి అదేవిధంగా ఈ డ్రైన్లన్నీ మంజూరు చేసి కొన్ని రెండు వేల ఆరు వందల ఇండ్ల వరకు పైనుంచి వస్తే దాదాపు సీసీ రోడ్లు కూడా మనం కంప్లీట్ చేసినాం. అంటే ఎన్నో అక్కల కొత్త కట్టిన కాడ ఒక రోడ్డు మోరి కూడా ఉండని పరిస్థితి ఉంటుంది. అట్లాంటిది ఇక్కడ మనం అవన్నీ కూడా చేసుకుంటూ వచ్చినాం. మళ్ళీ ఇక్కడ చేరుతున్న తర్వాత ఇంత పెద్ద కాలనీ ఊరుకు బాగా దూరం అయింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి అప్పుడున్న ప్రభుత్వంలో కట్టించినాం, పంచినాం, కానీ కనీస వసతులు పూర్తి చేయలేకపోయినాం. అప్పుడు కూడా ఇవన్నీ మంజూరు ఇచ్చినందుకు ఆ ముఖ్యమంత్రి గారికి, సహకరించిన ఎంపీ గారికి అందరికి కూడా ధన్యవాదాలు, మాజీ ముఖ్యమంత్రి గారు. But at the same time కొన్ని వసతులు లేకుండే మనకు, నీళ్ళ వసతి లేకుండే, కరెంటు వసతి లేకుండే, సెప్టిక్ ట్యాంకులు లేకుండే, ఇంకా డ్రోన్లు, దవాఖానా, బడి ఇట్లా చాలా ఇక కావాలి. డిసెంబర్ పంతొమ్మిది నాడు అంటే దాదాపు ఇంకొక రెండు నెలలు అయితే రెండు సంవత్సరాలు అవుతుంది, గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి నేను కాగితం వేయడం, ఆ కాగితం వెంటనే కలెక్టర్ గారికి మున్సిపల్ ఆఫీస్కి పంపడం, తర్వాత ప్రతిపాదనలు తీసుకురావడం. నేను మళ్ళా మార్చిలో కలిసినప్పుడు కూడా మళ్ళీ కూడా చెప్పిన, జూన్లో మళ్ళీ కలిసి సార్ మీ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తాను నేను, నాకు ఇక్కడ వసతులు లేవు అంటే వెంటనే ముప్పై రెండు కోట్ల రూపాయల మంజూరు ఇచ్చిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. మరి చెడగొట్టాలని ఎవరికైనా ఉంటుందా? అయితే అప్పుడు పన్నెండు వేల మంది దరఖాస్తులు వస్తే అందులో మూడు వేల ఆరు వందల అరవై ఒకటి సెలెక్ట్ అయినాయి. మిగతా వాళ్ళకు ఇల్లు ఉన్నదనో, కారు ఉన్నదనో, ఇంకేదో ఉన్నదని వచ్చింది. అవన్నీ కూడా పరిశీలిస్తూ ఇప్పుడు ఎనిమిది వందల యాభై తొమ్మిది ఉన్నప్పుడు గౌరవ మంత్రివర్యుల గారి సూచన మేరకు కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు ఇందిరమ్మ ఇండ్లు వచ్చి ఉండని వాళ్ళు, అవి వచ్చిందని చెప్పి రిజెక్ట్ అవుతున్న వాళ్ళకు కూడా ఇవ్వాలి, ఇల్లు లేని వాళ్ళకి ఇవ్వాలని వస్తున్నాయి. ఇంకా కొన్ని ఏమవుతున్నాయి, జగిత్యాల పట్టణంలో వాళ్ళకి ఏదో చిన్నగా ఏదైనా ఉంటే అప్పుడు కట్టుకుంటామని ఐదు వేలు పదివేలు తీసుకున్నా కానీ త్రీ సిక్స్టీ డిగ్రీ యాప్ అంటారు, ఒక మనకు ఒక కంప్యూటర్లో ఒకటి ఉంటుంది. ఇట్లా ప్రెస్ చేయగానే సంజయ్ కుమార్కి ఏమున్నదంటే ఈయనకు రెండు కార్లు ఉన్నాయి, రెండు ఇండ్లు ఉన్నాయి, అవన్నీ వస్తాయి, ఇన్ని ఎకరాల భూమి ఉన్నది. అట్లనే మనవి కూడా వస్తాయి. వచ్చేసరికి మనం వార్డు సభలో పెట్టినా కానీ ఇవ్వడానికి అధికారులకు కొంత అవకాశం ఉండదు. అలాంటి దాంట్లో కూడా పర్మిషన్ తీసుకొని వేరే సీనియర్ నాయకులు కూడా కోరినారు. అందరం కలిసి అట్లీస్ట్ ఆ పేదవాళ్లకు ఈ మిగిలిపోయిన ఇండ్లు ఇవ్వాలని చెప్పి నేనైతే ప్రత్యేకంగా కోరినా. ఇంకా కొంత కొంతమంది నాయకులు కొన్ని వేరే ప్రతిపాదనలు చేస్తారు. అది రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున పై లెవెల్లో నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే పెద్ద ఎత్తున డబ్బులు కావాలి. ఇప్పుడైతే ఎనిమిది వందల యాభై తొమ్మిది ఇండ్లు ఉన్నాయి. అందులో కొన్ని ఈ మధ్యలో సెలెక్ట్ చేసి ఇంకా లిస్టు వాట్సాప్లో పెట్టారు, లిస్ట్ పెట్టలేదు. ఈ మధ్యలో చేసి కలెక్టర్ గారు దీని మీద చాలా శ్రద్ధ పెట్టి చేస్తూ ఉన్నారు. అయినా కానీ నిరంతరం రోజు పొద్దున నేను ఆఫీస్కి పోగానే ఇవే వస్తున్నాయి. అట్లనే కలెక్టరేట్లో సోమవారం నాడు ప్రజావాణి పెట్టాలని చాలామంది వెళ్తున్నారు, కొంత ఇబ్బంది గురవుతున్నారు అని చెప్పి ఇప్పుడే మా పాత్రికేయ మిత్రుడు చెప్పారు. నేను గౌరవ అడిషనల్ కలెక్టర్ గారు కోరేదంటే గౌరవ కలెక్టర్ గారిని దృష్టికి ఈ విషయాన్ని తీసుకొచ్చి అవసరమైతే ఒక, ఎందుకంటే ఎట్లాగ ఇండ్లు కూడా ఉన్నాయి కాబట్టి అక్కడ ఒక సెపరేట్గా సోమవారం నాడు ఒక జూనియర్ అసిస్టెంట్ స్థాయి మనిషిని పక్కన కూర్చోబెడితే మీ సీనియర్ అధికారులకు డిస్టర్బెన్స్ ఉండదు. ఎందుకంటే చాలా ఆవేదనతో వచ్చి వాళ్ళు ఇస్తున్నారు, వచ్చిన వాళ్ళే వస్తున్నారు. నాకు కూడా తెలుసు, నా దగ్గరకు ఒక్కొక్కరు పది సార్లు పదిహేను సార్లు తిరిగిన వాళ్ళు ఉన్నారు. నేను కూడా చెప్తున్నా, ఎక్కువ చెప్పాలంటే కొద్దిగా నాకు కూడా ఇబ్బంది అనిపిస్తున్నది. ఆ విషయంలో కొంత ఒక ఆఫీసర్ పెట్టి మళ్ళీ ఎంక్వైరీ చేసి మాలాంటి ప్రజాప్రతినిధులను ఇచ్చినవి కూడా మళ్ళీ రీ ఎంక్వైరీ చేసి అర్హులైన వాళ్లకు మనం ఇచ్చి ఇది ప్రాజెక్ట్ ఎంత తొందరగా క్లోజ్ చేసుకుంటే తర్వాత మళ్ళీ అడగచ్చు ఇంకా దేనికన్నా అని చెప్పి కూడా ఈ సందర్భంగా గౌరవ అడిషనల్ కలెక్టర్ గారు ఈ సందర్భంలో వచ్చినందుకు వారి దృష్టికి తీసుకొస్తున్నాం. చాలా కష్టపడతా ఉన్నాం, మీ అందరూ కూడా గుర్తించారు. గుర్తించేపటికే నాకు చుట్టుపక్కల గ్రామాలు కావచ్చు, ఇక్కడ కూడా ఓట్లేసి గెలిపించారు. నీళ్లు తేవడానికి మామూలు కష్టపడలే, మీ అందరూ కూడా చూసిండ్రు. మీకు నీళ్ళు ఏదో వాటి ఇక్కడ వస్తలేవు. ఏదైతే పోచంపాడికి వచ్చే నీళ్లు ఉంటే అవి టిఆర్ నగర్ దగ్గర పెద్ద సంపు, ఈ బంగ్లా అంత పెద్దది కట్టి అక్కడికి వెళ్ళి మళ్ళీ మోటార్లకి వెళ్ళి పై పెద్ద పెద్ద పైప్ లైన్లు వేసి పద్నాలుగు లక్షల లీటర్ల ట్యాంక్, పద్నాలుగు లక్షల లీటర్ల ట్యాంక్ మనం గుట్ట మీద కట్టి ఆ గుట్టకెళ్ళి మళ్ళీ కిందికి ఇంటింటికి తీసుకొస్తున్నాం. దీంట్లో పద్నాలుగు కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. మళ్ళీ అమృత్ పథకంలో జగిత్యాల మున్సిపాలిటీకి ముప్పై ఆరు కోట్లు వస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఉంటాయి.
అవి కూడా పెట్టి ఏ ఇల్లు కూడా మిస్ కాకుండా చూడాలని చెప్పి కోరడం జరుగుతూ ఉంది. ఇంత పెద్ద కార్యక్రమం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. నా సొంత ఇల్లు కట్టుకుంటేనే కొన్ని ఉంటాయి. జగిత్యాల పట్టణంలో తులసీనగర్లో మా కౌన్సిలర్ వెనకాల ఉన్నాడు. ఇప్పటికి నాకు రోడ్లు లేవు మోర్లు లేవు అంటాడు. తులసీనగర్ నేను చిన్నప్పటికెళ్ళి చూస్తున్నా, నేను పుట్టినప్పటికెళ్ళి చూస్తున్నా. ఎందుకంటే నా ఊరు అంతర్గామా గట్లనే ఎట్ల మళ్ళీ మీద ఊరు ఇప్పటికి లేవు, ఇప్పుడిప్పుడు ఎత్తున్నాం. కాబట్టి దయచేసి ఏంటంటే ఇళ్ళల్లో ఉన్నవాళ్ళు కొంత మీరు సహకరించాలి, ఓపిక పట్టాలి. అన్నీ ఒకటేసారి కావు. రెండవది కొన్ని క్లిష్టమైన పరిస్థితులు ఉన్నాయి. ఉదాహరణకు ఐదు వందల ఇరవై రూమ్లలో ఒక దిక్కు మోరు నీళ్ళు పోయి నిలిచిపోతున్నాయి. ఎందుకు నిలిచిపోతున్నాయి? ఇంజనీర్లకు తెలియక పైప్ లైన్ వేయలే. అప్పుడు వంద ఫీట్ల తొవ్వ ఒక తోటకెళ్ళి ఉన్నదని చెప్పి ముత్యం రెడ్డి గారు దానం ఇచ్చారు, రిటైర్డ్ ఐపీఎస్ అని చెప్పి శిలాపలక మీద ఉన్నది. రోడ్డు కూడా వేసి కనబడ్డది, ఆ లైట్లు కూడా కనబడ్డాయి. సో అటుకెళ్ళి అటే వెళ్ళిపోతుంది, తొవ్వ కూడా ఉంటుంది అనుకుని అట్లా చేసినాం. ఆ తర్వాత వాళ్ళ వారసులు వచ్చి మా దగ్గర ఏం కాగితాలు లేవు, మా మామ ఏమి ఇచ్చాడో, మా తాత ఏమి ఇచ్చాడో, మా నాన్న ఏమి ఇచ్చాడో అని చెప్పి అడ్డం పెట్టారు. గౌరవ కలెక్టర్ గారు రవినాయక్ గారు ఉన్నప్పుడు, యస్మిన్ బాషా గారు ఉన్నప్పుడు, మన కలెక్టర్ గారు, అదేవిధంగా మన ఆర్డీఓ మధు గారు, జేసీ మేడం లత గారు, వీళ్ళందరూ కూడా చాలా ప్రయత్నం చేసిండ్రు. దానివల్ల ఆ ఇబ్బంది ఉంది. తప్పకుండా అది వేరే డైవర్షన్ చేస్తూ ఉన్నాం, వేరే డైవర్షన్ చేస్తున్నాం. లైట్లు మొన్న దాదాపు ఒక పదిహేను లక్షలు పెట్టాం, ఇంకా కూడా పెడతాం. మొన్ననే ముఖ్యమంత్రి గారు జగిత్యాల పట్టణానికి అరవై రెండున్నర కోట్లు ఇచ్చారు. అరవై రెండున్నర కోట్ల రూపాయలు మంజూరు ఇచ్చింది. అందరు ఏమందరు దీన్ని నూకపల్లి అర్బన్ కాలనీ అందరూ అందరు. కానీ నూకపల్లి వాళ్ళు వచ్చి నీళ్ళు ఇవ్వకపోదురు, కరెంటు పెట్టకపోదురు, మనకు చెత్త తీసుకోపోదురు. అట్లనే మన మున్సిపాలిటీ వాళ్ళు కూడా అడగంగా అడగంగా వస్తారు, ఎందుకంటే ఇది నూకపల్లిలో ఉన్నది. మరి రెండు వేల ఎనిమిది నుంచి నాకున్న అవగాహనతోటి మరి ఇట్లా జరిగాయని చెప్పి ఆలోచన చేసి మొన్న రెండు వేల ఇరవై ఐదు మార్చిలో జనవరిలో ముఖ్యమంత్రి గారికి ఇస్తే ఇదే సంవత్సరం వాళ్ళు మంత్రివర్గం ఆమోదం తెలిపి, వట్టిగానే కలపరాదు, మంత్రివర్గం ఆమోదం తెలిపి గవర్నర్కు పంపి అసెంబ్లీలో పెట్టి మళ్ళా గవర్నర్కు పంపి గెజెట్ తీసి మా చెడ్డింగ్లో మొదలు పెడితే మళ్ళా మేల మనం ఇది జగిత్యాల కలిసినట్టు వచ్చింది. కాబట్టి ఇలా జగిత్యాల మున్సిపాలిటీకి ఇది ఒక బాధ్యత. రేపటి నాడు ఇక్కడ కూడా కౌన్సిలర్లు వస్తారు, అవన్నీ అయితే ఇంకా పూర్తి ఆక్యుపెన్సీ రాలేదు కాబట్టి జగిత్యాలకు ఉన్నది. లేట్ అయినా కొద్దిగా ఏమైతుందో చూద్దాం. కాబట్టి జగిత్యాల మున్సిపాలిటీకి బాధ్యత ఉంటుంది. నేను గౌరవ అడిషనల్ కలెక్టర్ గారిని కోరేది ఏంటంటే, వారి ముందే ఇప్పుడు ఒక సోదరి చెప్పింది చెత్త తీసుకుపోవడానికి పూర్తిగా బండ్లు వస్తలేవని, తప్పకుండా అవన్నీ కూడా చేస్తాం. రేపు అలాట్ అయ్యే వాటిలో ఫస్ట్ ఫేజ్లో ఈ పక్క చేసినాకనే లాస్ట్ మూడు నాలుగు వందలు మిగిలితే అవి ఆపి ఐదు వందల ఇరవైలో లాస్ట్కి చేయాల్సింది కోరుతూ, మరి ఇక్కడ మీ అందరు కూడా ధైర్యంగా ఉండండి. మెయిన్ రోడ్డు కూడా డబ్బులు పెట్టేసినాం. పదిహేనున్నర కోట్లు, అరవై రెండున్నర కోట్లలో పదిహేను కోట్ల రూపాయలు మన డబుల్ బెడ్రూమ్ ప్రాజెక్టుకు ఇక్కడ జగిత్యాల అర్బన్ కాలనీకి ఇచ్చినామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మిర్యాల కలిపేసినాం, అధికారికంగా కలిపేసినాం, గెజెట్ కూడా వచ్చింది. సో జగిత్యాల మున్సిపాలిటీలో మీరు భాగం, మీరు తప్పకుండా ఏదైనా కానీ మన మున్సిపల్ కమిషనర్ గారిని అక్కడ అధికారులను కోరవచ్చు. ప్రతిదానికి నా దగ్గర రావాలంటలేడు, వస్తే కూడా నేను చాలా చేసే పని నేను చేసిన. ఇది కింద స్థాయిలో అధికారులు ఉంటారు వాళ్ళందరూ. ఇంకా కాకపోతే పెద్దది ఉంటే ప్రచారం వల్ల పోయి అడిషనల్ కలెక్టర్ గారు కలెక్టర్ పెద్దవి ఉంటాయి, చిన్న చిన్న వాటికి పోయి అక్కడ డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు చిన్న పిల్లల కోసం, బాలింతల కోసం, చిన్న పిల్లల కోసం, బాలింతల కోసం టీకాలు వేయడానికి అటు దవాఖానా కావచ్చు, ఇక్కడ అంగన్వాడీలో వాళ్ళకు మంచి బలమైన ఆహారం ఇవ్వడానికి, చిన్న పిల్లలకు చదువు చెప్పడానికి మూడో ఆ మూడవ అంగన్వాడీ సెంటర్ ఈరోజు ప్రారంభించడం జరిగింది. పిల్లలందరినీ కూడా చిన్నపిల్లలను, బాలింతలను ఇక్కడ తీసుకొచ్చి మంచి ఆహారం తీసుకోవాలి. అట్లే దవాఖాన పెట్టినాం. టీకాలకు కూడా మీరు ఏడికి పోవాల్సిన అవసరం లేదు. తొంభై ఐదు రకాల మందులున్నాయి ప్రాథమిక చికిత్సకు. మీరు అనవసరంగా వాళ్ళను వీళ్ళను కొత్త దవాఖానలు పెట్టియకుర్రి, బాగా చదవచ్చిన వాళ్ళు పెడితే అయిపోయి మంచి చదవచ్చిన సీనియర్ సిస్టర్లనే ఇక్కడ వచ్చినాం, డాక్టర్లు కూడా వస్తారు. అట్లనే పిల్లలకు బడి కూడా ఉన్నది. మీరంతా పేదవాళ్ళు, మళ్ళీ ప్రైవేట్కి పంపాలి అని చెప్పి బస్ కోసం ఎదురు చూడకు, ఏడున్నర కోసం మంచిగా స్నానం చేయించి ఎనిమిది నలభై ఐదుకో తొమ్మిదికో పంపిస్తే, తినిపించి పంపిస్తే బయట మధ్యాహ్న భోజనం ఉంటుంది, మంచిగా సాయంత్రం ఇంటికి పంపిస్తారు. కాబట్టి ఇంగ్లీష్ మీడియం చెప్తున్నారు, ఉర్దూ మీడియం కూడా చెప్తున్నారు, ఇవన్నీ తెలుగు మీడియం మూడు ఉన్నాయి. దాంట్లో ఎక్కువ మనకి ఇవాళ రేపు ఇంగ్లీష్కు ప్రాధాన్యత వచ్చింది. ఇంగ్లీష్ మీడియం మంచి చదివిపించాలని చెప్పి మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చి గౌరవించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.